వస్త్ర వ్యాపారం అంటే కన్న కొడుకు కోసం అడవిలోకి వచ్చిన తండ్రిని చంపారు అంటే పోలీస్ ఇన్ఫార్మర్ అనే ముద్ర వేసి,
నెపంతో.
తర్వాత గ్రామాల్లోకి రోడ్లు వేస్తే అడ్డుకున్నారు, హాస్పిటల్స్ అడ్డుకున్నారు, స్కూల్స్ అంటే అభివృద్ధి కార్యక్రమాలు ఆదివాసులకు అందకూడదనే ఉద్దేశం. ఏవ అంటే ఉద్దేశం అది కాదు, పోలీసులు లోపలికి వస్తారు, పార్టీకి ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో చేశారు.
అట్లా ఆ ఉద్దేశం అని కాదు అల్లది. అది అయితే వ్యతిరేకం.
దానికి మీరు పూర్తి వ్యతిరేకించారు. దాంతో పార్టీకి చెప్పి మరీ వచ్చారు. వచ్చిన తర్వాత అరెస్ట్ అయ్యారా, సరెండర్ అయ్యారా?
అయితే నేను అక్కడి నుండి డైరెక్ట్ ఒక ఒక నెల రోజుల పాటు నాకు పోవాలని ఇష్టం లేకున్నా కూడా ఒక నెల రోజుల పాటు వాళ్ళకు సంబంధం లేకుండా కూడా ఆ ఆ ఏరియా లోపలనే తిరిగేవాళ్ళని. నాకు పరిచయం ఉన్న వాళ్ళు ఉంటారు కదా చాలామంది. దాదాపు ఇక్కడ ఈ తాండవ ఏరియాలో, నాగలకొండ ఏరియాలో నాలుగైదు వందల గ్రామాలు నాకు పరిచయం ఉన్నటువంటి గ్రామాలు ఉంటాయి అన్నట్టు. ఆ ఏరియాలో ఒక దాదాపు ఒక రెండు నెలల పాటు తిరిగిన వీళ్ళకు సంబంధం లేకుండానే అక్కడే బతికిన. ఒక్కనే అడవి లోపలికి వెళ్ళి పడుకునేటోని, ఒక ఊళ్ళోకి వెళ్ళి అన్నం తిని రాత్రి అక్కడ పడుకునేటోని, మరుసటి రోజు ఇంకో ఊరికి వెళ్ళేటోని.
వెపన్?
వెపన్ లేదు, వెపన్ ఎక్కడిది, ఇంకా వెపన్ లేదు. అట్లా ప్రజలు నన్ను అట్లనే కొద్దిమంది బాగా ప్రేమించేటటువంటి మనుషులు కూడా ఉండేవాళ్ళు ఉండేటోళ్ళు అన్నట్టు. వాళ్ళు అన్న ఇక్కడ ఉండిపో, ఇక్కడే ఉండిపో, ఏం కాదని చెప్పేసి అంటే మనం ఉండలేం కదా. పార్టీ ఆర్గనైజేషన్ ఉన్నటువంటి గ్రామాల లోపల నేను వెళ్ళిపోతున్నానని చెప్పి అక్కడ ఉంటే కూడా బాగుండదని చెప్పేసి బలవంతంగానే వచ్చేసిన. పార్టీ కూడా అప్పుడు నాకు ఎంత ఐదు వేల రూపాయలు ఏమి ఇచ్చారు వెళ్ళిపోమని చెప్పేసి. ఐదు వేల రూపాయలతో బయటకు వచ్చిన తర్వాత మళ్ళా ఇక నన్ను అభిమానించేటోళ్ళు కొద్ది కొద్దిమంది పీపుల్ ఉంటారు కదా, వాళ్ళు దాదాపు ఒక యాభై వేల రూపాయల దాకా ఇచ్చిండ్రు. వాళ్ళు ఐదు వేలు, పదివేలు, రెండు వేలు, మూడు వేలు అట్లా ఇచ్చిండ్రు అప్పుడు నైంటీ త్రీలో. ఆ డబ్బులు పట్టుకొని ఒక సింపతి పట్టుకొని హైదరాబాద్ వచ్చిండు అన్నట్టు. హైదరాబాద్ వచ్చి హైదరాబాద్లో మా మేనబావలు ఉంటారు, రైల్వే డిపార్ట్మెంట్లో పనిచేస్తారు అన్నట్టు. వాళ్ళ ఇంటికి పోయినా, వాళ్ళ ఇంటికి పోయి ఒక రెండు మూడు నెలల పాటు ఉన్నాను అన్నట్టు. ఉండి మా ఊరు లోపల నాకు ఒక ఎకరం భూమి ఉంటుంది. తర్వాత అప్పుడు మా తల్లిదండ్రులు సంపాదించినటువంటి ఒక మూడు నాలుగైదు తులాల బంగారం ఉంటుంది, ఒక ముప్పై వేల రూపాయలు ఉంటాయి అన్నట్టు. అవన్నీ కలెక్ట్ చేసుకొని ఆ డబ్బుతోటి వేరే రాష్ట్రానికి పోయి ఎక్కడన్నా జీవించుదామని చెప్పేసి అనుకున్నాను అన్నట్టు. ఆ ప్లాన్ తోటి ఒక రెండు మూడు నెలల పాటు హైదరాబాద్లో ఉండిపోయినా ఎవరికి తెలియకుండా. అప్పుడు నేను ఏంటిదంటే ఇక ఈ పైసలు కలెక్ట్ చేసుకున్నా కొద్ది ఒక ఆ భూమి నువ్వు తీసుకో, బంగారం డబ్బులు అన్నీ నువ్వే తీసుకో, నాకు ఒక లక్ష రూపాయలు ఇయ్యని అన్నట్టు అప్పుడు. కానీ మా పెదనాయన ఒక ముప్పై వేల రూపాయలు ఇచ్చిండు. ఆ ముప్పై వేలు నా దగ్గర ఒక లక్ష రూపాయల దాకా ఉండే, వాళ్ళు వీళ్ళు ఇచ్చినాయి. దాదాపు లక్ష యాభై వేల రూపాయల దాకా ఉండే అప్పుడు నైంటీ త్రీ ఆ ప్రాంతంలో, నైంటీ టూ నైంటీ త్రీలో. ఇవి పట్టుకుని ఏటన్నా పోదామని అనుకున్నా, ప్లాన్ చేసుకున్నా. కానీ మా ఊరు మా ఊరు నుంచి ఒక అతను బస్తరు పోయిన ఆయనే సరెండర్ అయ్యి వచ్చిండు అన్నట్టు. నాకు అన్న అవుతాడు అతను, నాకన్నా ముందే పోయిండు ఆయన. అయితే ఆయన ఆయనని మెల్లగా పిలిపించుకున్నాను నేను. మరి సోర్స్ ఏంటిది, కథ ఏంటిది అని చెప్పేసి అన్న వాళ్ళే, సున్నం రాజయ్య అని పేరున్న ఎమ్మెల్యే, చాలా మంచి, అసలు భారతదేశంలో ఎటువంటి ఎక్కడ కూడా అటువంటి ఎమ్మెల్యే ఉండడు కావచ్చు.
హ్మ్.
ఇప్పుడు కూడా రిక్షా రిక్షా మీద ఆటోలో వెళ్ వెళ్తాడు.
అవును. అవును. అవును.
ఒక్కోసారి నేను మీడియాలో చూసిన, అసెంబ్లీకి ఆటో రిక్షాలో పోతుంటే సెక్యూరిటీ ఆఫ్ చేసిండ్రు.
అవును.
అటువంటి చరిత్ర. ఇప్పటికి సైకిల్ మీద తిరుగుతాడు.
అవును.
ఆ సున్నం రాజయ్య దగ్గరికి పోయి ఒక అతను అప్పుడు కొండ కొండాల రెడ్డి అని ఒక సిఐ ఉండే, వెంకటాపురం, వాజేడు, చెర్ల. ఈ సున్నం రాజయ్య ద్వారా ఆయనను కలిసినాం అన్నట్టు. ఈ మా సరెండర్ అయిన మా బ్రదర్ తోటి కలిస్తే ఆయన హామీ ఇచ్చిండు అన్నట్టు, నీ కేసులు పెట్టాము, జైల్లో పెట్టాం, ఇప్పుడు రిహాబిలిటేషన్ స్కీమ్ ఉంది కదా అని చెప్పేసి ఆయన హామీ ఇచ్చిన తర్వాత పోయినాం అన్నట్టు ఆయన దగ్గరికి, చెర్ల అనే ప్రాంతానికి, భద్రాచలం దగ్గర చెర్ల. అటు పోయిన తర్వాత ఇక కూర్చుండి పర్ణశాలకు తీసుకుపోయిండు. ఆడ గెస్ట్ హౌస్ ఉన్నది, ఆడ కొద్దిసేపు మాట్లాడినాం. సరే నువ్వు నువ్వు వెళ్ళిపో, ఇక్కడనే ఉండు, రెండు మూడు రోజుల దాకా నేను అరేంజ్ చేస్తా అని చెప్పేసి అని వదిలిపెట్టిండు. ఇక ఆయన్నే ఉన్న ఆయన్నే ఉన్న తర్వాత అక్కడ ఖమ్మం ఎస్పీ తోటి మాట్లాడినట్టున్నది. మాట్లాడితే లేదు లేదు సరెండర్ అయినా ఏదైనా జైల్లో పెట్టుడు అని చెప్పేసి ఆయన మాట్లాడినట్టున్నది అక్కడ ఎస్పీ. అయితే ఇక్కడ వద్దని చెప్పేసి ఇంటెలిజెంట్ల వాళ్ళ తమ్ముడు ఒక అతను కొండారెడ్డి అని, వెంకటరెడ్డి అని ఒక అతను సిఐ ఉంటున్నాడు అప్పుడు,
హుహు.
ఇంటెలిజెంట్లో పనిచేస్తాడు. అయితే ఆయనకు ఫోన్ చేస్తే సరే తీసుకు, అప్పుడు అరవిందరావు ఉండే ఇంటెలిజెంట్ల, అరవిందరావు డీజీ ఉండే, ఆయన దగ్గరికి తీసుకుపోయిండు అన్నట్టు.
అవును.
తీసుకుపోతే అప్పుడు ఇంటెలిజెంట్ వాళ్ళతో వాళ్ళతో ఇంటర్వ్యూ చేసి మళ్ళీ నన్ను అక్కడికి విశాఖపట్నం పంపించారు. అప్పుడు Santosh Mehra new recruitment S P I P S, Santosh Mehra దగ్గర సరెండర్ చేయించారు అన్నట్టు.
హుహు.
చూపిస్తే అక్కడ నుండి తిరిగి అప్పుడు గ్రామానికి ఎంటర్ అయినా.
ఇంక అప్పటి నుంచి ఇలాగే ఉన్నారు. కానీ అప్పట్లో కూడా మొ తొంభై రెండు, తొంభై మూడులో పార్టీ కూడా కరీంనగర్‌లో చాలా స్పీడ్‌గా ఉంది కదా!
ఉన్నది ఉన్న బా బా నేను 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 ఉన్న ప్రాంతానికి అప్పుడు లేదు,
మరి అప్ హ్మ్. కానీ కరీంనగర్‌లో ఉంది.
ఉంది ఉంది కానీ మా మా ఊర్లో కూడా ఆర్గనైజేషన్ అప్పుడు లేదన్నట్టు.
కానీ మీరు మళ్ళీ అటువైపు వెళ్ళడానికి ఇష్టపడలేదా?
లేదు, ఇష్టపడలేదు.
కానీ పోలీసులు నిర్బంధాలు అప్పుడేం లేవా?
ఉన్నాయి ఉన్నాయి. నన్ను అప్పుడు తిరుపతి రావు అని ఒక ఎస్ఐ ఉండే, అప్పుడు బాగా హరాజ్ చేస్తున్నాడు మా ఊర్లో. హరాజ్ చేస్తుంటే నేను డైరెక్ట్ అప్పుడు ఎస్పీ, మీరు ఇప్పుడు కూడా ఉన్నాడు ఆయన, ఏబి వెంకటేశ్వరరావు అని పేరు విన్నారా?
హ్మ్.
సస్పెండ్ చేసిర్రు చూడు ఆయన.
అవును. ఆంధ్రాలో ఉండాడు. ఆ!
అయితే ఆయన అప్పుడు ఇక్కడ పెద్దపల్లి ఏసీబీగా పనిచేస్తున్నాడు అప్పుడు, కొత్తగా ఏ ఐపీఎస్ అతను, ట్రైనింగ్ డి ఎస్పీగా పనిచేస్తున్నాడట.
హ్మ్.
ఆయన దగ్గరికి పోయినా, పోతే ఇక ఏం లేదు మంచిగా ఉండు అది అని చెప్పి ఆయన మంచిగానే మాట్లాడేవాడు ఆయన.
కానీ మంచి విలువ ఇచ్చేవాడు ఆయన అప్పుడు.
అంటే అప్పటి నుండి మీరు మామూలు సాధారణ
సాధారణమైన జీవితం.
ఇంకా వేరే పార్టీ వైపు వెళ్ళడం కానీ లేదు. అలా ఇంకా అసలు విషయంకి వద్దాం. పార్టీకి ప్రజలకి మధ్య నా దూరం ఎందుకు పెరుగుతుంది?
ఎందుకు పెరుగుతుందంటే ఇప్పుడు పార్టీలోకి వచ్చేటటువంటి వాళ్ళు అన్ని వర్గాల నుంచి రిక్రూట్ అవుతారు. గిరిజనుల నుంచి, రైతాంగం నుంచి, అన్ని ఆలోచనలు ఒకే రకంగా ఉండయి.
అవును,
నాయకత్వం అనేటటువంటి వాళ్ళు ఎట్లుండాలంటే ఈ అన్ని ఆలోచనలు క్రోడీకరించి ఎవరిని ఏ స్థానంలో పెట్టాలో ఆ స్థానంలో పెడితేనే పార్టీ మనుగడ ఉంటుంది. కానీ అవగాహన లేనటువంటి వాళ్ళను ఇప్పుడు స్టూడెంట్ని తీసుకుపోయి గిరిజనుల దగ్గరికి, గిరిజనులను తీసుకుపోయి స్టూడెంట్ ఆర్గనైజేషన్లో పెడితే డెవలప్ అవుతుందా?
కాదు.
కాదు,
అంటే నాయకత్వ లోపం అంటారు.
లోపమే. కానీ నాయకత్వం లోపమే. కాకపోతే ఇప్పటికీ
అంటే నాయకత్వ లోపం అనుకోవాలా, లేదా పార్టీ ఎంచుకున్న లైను?
లేదు, నాయకత్వ లోపమే. లైను అది ఉంటుంది. సిద్ధాంతాన్ని నేను ఎప్పుడు వ్యతిరేకించాను, ఇప్పటికి కూడా నేను వ్యతిరేకించాను సిద్ధాంతాన్ని. కానీ సిద్ధాంతాన్ని ఆచరించేటటువంటి వాళ్ళ దగ్గరనే ఉంటుంది అన్నట్టు ప్రాబ్లం అంతా కూడా. ఒకవేళ అది తప్పు అయితే దాన్ని మళ్ళీ మనం రివ్యూ చేసుకొని ఇది తప్పు అని చెప్పేసి అంగీకరించి మళ్ళీ సరైన మార్గం లోపల నడవాలి. అదే సిద్ధాంతం.
అంటే ఇది నడిపేది నాయకత్వుడు కాబట్టి ఆ నాయకత్వ లోపమే పార్టీకి నష్టం జరుగుతుంది.
నాయకత్వం లోప లోపాలే ఉంటాయి కదా, లోపాలే ఉంటాయి. ఇప్పుడు ఇది ఇప్పుడు ఇదంతా ఈ పార్టీ అంతా డ్యామేజ్ కావడానికి కారణం నేనైతే ఎక్కువ శాతం నాయకత్వ లోపమే అని చెప్పేసి నేను అంటా.
అదే పార్టీకి నష్టం జరుగుతుంది.
ఇప్పుడు నంబాల కేశవరావు ఉన్నాడు. నంబాల కేశవరావు అది మంచి బ్రహ్మాండమైనటువంటి నాయకత్వ లక్షణాలు, కింది నుంచి ఎదిగినటువంటి వ్యక్తి ఆయన. ఆయన నేను చాలా అభిమానిస్తా, చాలా గౌరవిస్తా. కానీ
అప్పుడు ఎవరు నాయకత్వం లోపాలు ఉండేవి?
కానీ ఆయన ఏంటిదంటే ఇప్పుడు పైన ఉంటాడు, ఆయనే ఫారెస్ట్ మెంబర్. అప్పుడు నేను ఉన్నప్పుడు ఫారెస్ట్ సెక్రటరీ. కింద డివిజన్ డివిజన్ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఆయన చెప్పినటువంటి విషయాలు, గైడ్లైన్స్ అన్నీ వీళ్ళు వీళ్ళు ఆచరణ లోపల పెట్టాలి కదా, పెట్టరు. పెట్టకపోతే పార్టీ ఎక్కడ డెవలప్ అవుతుంది?
అప్పుడులో నాయకత్వం ఎవరు ఉండేవారు?
అప్పుడు అప్పుడు ఇక మేము బయటకు వచ్చే వీళ్ళే ఇక క్రాంతి రణదేవు. తర్వాత ఇప్పుడు ఆయన నంబాల కేశవరావుదే తప్పు అని అంటారు ఆయన వాళ్ళు. అప్పుడు ఆయన ఎంత మంచి మనిషి అంటే చాలా మంచి నాయకత్వ గుణాలు ఉన్నటువంటి ఆయన నంబాల కేశవరావు అంటే ఇప్పటికి కూడా ఉన్నాడు పాప. ఇప్పుడుగా ఇప్పుడుగా పార్టీ సెక్రటరీ కావచ్చు ఆయన.
అవును.
ఇక ఆయన ఏ స్థాయిలో ఉన్నాడో ఇప్పుడు ముసలోడు ఆయన నడలేని స్థితిలో ఉండవచ్చు. కానీ ఆయన అంటే బ్రహ్మాండమైన నాయకత్వ గుణాలు ఉన్నాయి ఆయన ఆయన దగ్గర.
తర్వాత మీరు విభేదించిన క్రాంతి రణదేవ్ ఎన్కౌంటర్ చనిపోయినప్పుడు మీకు ఏమనిపించింది?
ఏమనిపించింది అంటే బాధ అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. కానీ మనం చావును కోరుకోలేం కదా.
అవును.
ఒక వ్యక్తి ఎవరైనా మనకు శత్ ఆయన మన వర్గశత్రువు కాదు, మా మధ్యలో ఉన్నటువంటి మిత్రువైరుధ్యం అంతే. మా సిద్ధాంతం లోపల కూడా మిత్రువైరుధ్యం శత్రు వైరుధ్యం అని ఉంటుంది అన్నట్టు. శత్రు వైరుధ్యాన్ని ఒక రకంగా సాల్వ్ చేసుకుంటారు, మిత్ర వైరుధ్యాన్ని ఒక రకంగా సాల్వ్ చేసుకుంటారు. మిత్ర వైరుధ్యాన్ని మాటల రూపకంగా సాల్వ్ చేసుకుంటారు, శత్రు వైరుధ్యం సంపక సంపడం మూలంగానే సాల్వ్ అవుతుంది అన్నట్టు. ఇప్పుడు వాయు
అంటే మీ ఇద్దరి మధ్య ఉన్నది కేవలం మిత్ర వైరుధ్యం.
మిత్ర వైరుధ్యం, మిత్ర వైరుధ్యం.
మీ ద్వారా చాలామంది లోపలికి వచ్చారు అప్పట్లో మిమ్మల్ని చూసుకొని, చందా భూషణం లాంటి వ్యక్తులు.
అవునా? అది మేము నాగలకొండ దళంలో ఉన్నప్పుడు నేను డాక్టర్ను.
అసలు మీకు ఎలా పరిచయం ఆయన? ఆయన కూడా డాక్టర్ అయ్యారట కదా.
నేను బయటకు వచ్చిన తర్వాతనే నా బాధ్యత ఆయనకు పోయింది అన్నట్టు.
ఆహా.
నేను డాక్టర్ను ప్లస్ టీచర్ను దళంలో. తర్వాత స్టూడెంట్స్ తోటి మాట్లాడే బాధ్యత కూడా నాదే అన్నట్టు అప్పుడు ఈ నాగలకొండ దళంలో ఉన్నప్పుడు. కొయ్యూరు అనే ప్రాంతంలో ఒకటి వీళ్ళు అప్పుడు ఫస్ట్ రెసిడెన్షియల్ స్కూల్ అప్పుడు వీళ్ళతోటే స్టార్ట్ అన్నట్టు, మంచి డెవలప్డ్ అన్నట్టు. అప్పుడు మంచి ఏ వన్ స్టూడెంట్స్ని తీసుకొచ్చి మెరిట్ స్టూడెంట్స్ని తీసుకొచ్చి ఆ రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో జాయిన్ చేసేది అన్నట్టు. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి హై స్కూళ్ళ నుంచి, ప్రైమరీ స్కూళ్ళ నుంచి, ఆ స్కూళ్ళ నుంచి చండభూషణం ఇంకా కొద్దిమంది వచ్చారు అన్నట్టు. వీళ్ళు మనం పోయి అక్కడ హాస్టళ్ళకు, పోలీస్ స్టేషన్ పక్కకే హాస్టల్, మన దళం ఇట్లా ఈ పొదల దగ్గర సాటిన మీద దళం ఉండేది. ఈ హాస్టల్కి పోయేది నైట్ పూట హాస్టల్కి పోతే వీళ్ళు మా దగ్గరికి వచ్చేది అన్నట్టు. మేమంతా ఇక బాగా అప్పుడు క్లాసులు క్లాసులు చెప్పేది, పాటలు పాడేది అన్నీ చేయడం మూలంగా ఈ మా మాటలకు, మా పాటలకు, మా చేస్ మా ఆకర్షణ ఆకర్షితులై వీళ్ళు రిక్రూట్ అయినారు అన్నట్టు అప్పుడు.
ఆ విధంగా.
ఆ విధంగా అతను మా శిష్యుడే చండాభూషణం అంటే.